అందరికీ నమస్కారం. భారతదేశపు ముద్దుబిడ్డ, భారతదేశపు నవ్యాలోచన రూపుకర్త, సమసమాజం కోసం పోరాడిన మొట్టమొదటి వ్యక్తి, బడుగు బలహీన ఆశాజ్యోతి, ఆడపిల్లల అభ్యున్నతి కోసం పోరాడిన వ్యక్తి శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని పురస్కరించుకొని ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఆయన భారతదేశం కోసం చేసిన సేవలన్నీ కొనియాడుతూ ఆయన చూపిన మార్గం ప్రతి ఒక్కరూ ఆచరించాలని చెప్పి కోరుకుంటూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, జ్యోతిరావు పూలే గారు సమసమాజం, అంటరానితనం, ఆడపిల్లల విద్య కోసం ఎన్నో సంస్కరణలు ఆ రోజున 200 ఏళ్ల క్రితం భారతదేశంలో ఉన్న విపక్షత, కుల వివక్షత, మత వివక్షత మీద పోరాడిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆయన ఆడపిల్లల కోసం ముందుగా వాళ్ళ భార్య సావిత్రిబాయి పూలే గారిని చదివించి భారతదేశపు మొట్టమొదటి మహిళా స్కూల్ని ఏర్పాటు చేసిన ఘనత జ్యోతిరావు పూలే గారికి దక్కుతుంది. ఆ రోజున భారతదేశంలో ఉన్న మూఢనమ్మకాల మీద, సంఘ వివక్షత మీద పోరాటం చేసి వాటిలో మార్పులో మొదటి అడుగు వేసిన మహనీయులు జ్యోతిరావు పూలే గారు. ఆయనను ఆదర్శంగా తీసుకొని అంబేద్కర్ గారు కూడా ఆయన భారత రాజ్యాంగంలో జ్యోతిరావు పూలే గారు చూపించిన మార్గదర్శకాలతో ఇవాళ మన రాజ్యాంగం కూడా ఏర్పడింది. అలాంటి గొప్ప వ్యక్తిని మనం స్మరించుకొని ముందుకు సాగాలి. ప్రతి ఒక్కరు కూడా సమాజం నిర్మాణం కోసం, భారతదేశ పురోగతి కోసం జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని బడుగు బలహీన వర్గాలకి అన్నిట్లో హక్కులు ఉండాలి, సమాన హక్కులు, అన్ని అగ్రవర్ణాలతో పాటు సమాన హక్కులు ఉండాలని చెప్పి మొట్టమొదటిగా రిజర్వేషన్స్ కల్పించి, రాజ్యాధికారం కల్పించి, ప్రభుత్వ ఉద్యోగంలో కానివ్వండి, అలానే రాజకీయంగా కానివ్వండి రిజర్వేషన్స్ కల్పించి జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగారు. ఆయనని చూపించిన మార్గాన్నే నారా చంద్రబాబు గారు కూడా జ్యోతిరావు పూలే గారు చూపించిన ఆదర్శాన్ని వ్యవస్థాపక అధ్యక్షులు ఏదైతే ఆశయంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారో అదే ఆశయాన్ని ముందుకు సాగిస్తూ నారా చంద్రబాబు గారు కూడా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి ఓసీలతో పాటు సమాన హక్కులు కల్పించారు. 34% బీసీలకి రిజర్వేషన్ కల్పించారు. రాజ్యాధికారం కల్పిస్తూ మహిళల కోసం ప్రత్యేకమైన యూనివర్సిటీస్ కల్పిస్తూ మధ్యతరగతి కుటుంబాలు, బడుగు బలహీన వర్గాలు చదువుకునే అవకాశాలు కల్పిస్తూ ఇవాళ IT విప్లవం తీసుకొచ్చి వందలు సంపాదించే కుటుంబాలు లక్షలు ఆర్జించే విధంగా నారా చంద్రబాబు గారు కూడా పూలే గారి స్ఫూర్తితోనే ఇవన్నీ కూడా కొనసాగించారు. తెలుగుదేశం పార్టీ పునాదులు జ్యోతిరావు పూలే గారి ఆశయాలతోనే మొదలైంది, కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా జ్యోతిరావు పూలే గారి ఆదర్శాల్ని తెలుగుదేశం పార్టీ కంటిన్యూ చేస్తుంది. రానున్న సమాజంలో సమాజ నిర్మాణంలో తెలుగుదేశం పార్టీ పాత్ర ఎంతగానో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.